హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. బఠానీ గుగ్గిళ్ళు. ఈవినింగ్ స్నాక్ టైంకైనా లేదంటే ఎప్పుడైనా దేవుడికి నైవేద్యంగా పెట్టాలనుకున్నా కూడా ఇలా గుగ్గుళ్ళని ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను బఠానీలు తీసుకున్నాను. అవి ఇలా రెండు రకాలుగా కలిపి వేసుకున్నానండి. పచ్చ బఠానీ, అలాగే ఇలా వైట్ బఠానీ. వీటిని సుమారుగా ఒక 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆ బఠానీలో ఉండే నీళ్ళంతా వంపేసి ఇలా ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకుని మనం తాగే వాటర్ వేసేసుకుని రుచికి సరిపడినంతగా కల్లుప్పు కూడా వేసుకుని కుక్కర్కి మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చేసాయండి. ఇలా నేను ఒక స్ట్రైనర్లో వేసేసుకున్నాను. ఇప్పుడు వీటికి తాలింపు పెట్టేసుకుందాము. మనం 6 గంటలు బఠానీని నానబెట్టుకుంటే మనకి గ్యాస్ ఫామ్ అవుదండి. కాబట్టి మీరు ఒక 6 గంటలు కంపల్సరీగా నానబెట్టుకోండి బఠానీలు చేసుకునేటప్పుడు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని మినపప్పు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా తరిగి వేసుకుంటే బాగుంటుందండి. ఇలా ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి రెండు కలిపి వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా ముక్కలుగా తరిగి వేసుకున్నాను. ఈ బఠానీ గుగ్గిళ్ళలోకి ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. అలాగే కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకుని వీటిని కాసేపు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు మరి ఎక్కువగా వేగిపోకూడదండి. మనం దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు ఈ ఉల్లిపాయలు తప్ప మిగతా అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలకు తగినంతగా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం బఠానీలు ఉడికించేటప్పుడు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఈ బఠానీలు వేసేసుకుందాము. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా కూడా ఇవి మనం స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టి ఒక కప్ ఇచ్చేస్తే సరిపోతుంది. వీటితోనే మనం పానీపూరి ఇలాంటి రెసిపీస్ అన్నీ చేసుకుంటుంటాం కదా. మీకు ఇంకా కావాలి అనుకుంటే పైనుంచి కొంచెం చాట్ మసాలా కూడా వేసేసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చు. అలాగే క్యారెట్ తురుము, పైనుంచి కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడైతే ఫైనల్గా నేను కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని వేడి వేడిగా ఇలా ఒక బౌల్లో వేసుకొని తినేయటమేనండి. చాలా సింపుల్ కదా, హెల్దీ కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.